ప్రజాపక్షంతో మాత్రమే మేము క్వశ్చన్లు సంధిస్తాం. ఈనాటి క్వశ్చన్ అవర్లో మా ఎడిటోరియల్ టీం అంతా కూడా పాల్గొంటోంది. సార్, మీరు సిద్ధమేనా? మా ఎడిటోరియల్ టీం అంతా కూడా సిద్ధంగా ఉంది, సీనియర్ జర్నలిస్టులు.
సిద్ధమే.
Yeah, firstly why not 175 అంటూ జనాల్లోకి వెళ్తున్నారు, ఏంటంత ధీమా మీకు?
మేము చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు చిత్తశుద్ధిగా ప్రతి పేదవాడు హాయిగా జీవించాలని భావించి విద్య, వైద్య రంగాలలో ఆయన చేసిన సేవ అపురూపమైనది. ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు చేయలేనంత స్పష్టంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు మళ్ళా తిరిగి ఎన్నుకుంటారని, ఎన్నుకోవడంలో మామూలుగా ఎన్నుకోరని, 175కి 175 ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తారనేటువంటి ఒక ప్రగాఢమైన విశ్వాసం, మేము చేసినటువంటి సేవ మీద మాకున్నటువంటి విశ్వాసం.
రాంబాబు గారు, ఇప్పుడంతా రాయి చుట్టూనే ఏపీ రాజకీయం జరుగుతూ ఉంది. విజయవాడలో వేసిన రాయి చంద్రబాబుదని మీరు అంటున్నారు, కాదు మీదే అని వాళ్ళు అంటా ఉన్నారు. ఇంతకీ రాయి ఎవరిది? రాయి ఎవరిదో తెలియకుండానే మీరు చంద్రబాబు మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఎస్, ఆరోపణ మళ్ళా చేస్తున్నా, అది తెలుగుదేశం చంద్రబాబు విసిన రాయేనని. ఏమిటి దానికి రుజువులు ఏమిటి అంటారు? రుజువులు తరువాత వస్తాయి. ముందు ఆరోపణ చేస్తున్నా. ఆరోపణకు ముందు చంద్రబాబు నాయుడు గారి మాటలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి చేష్టలు. విజయవాడ నడిబొడ్డుకొస్తేనే రాయెందుకు పడింది, రాయలసీమలో ఎందుకు రాయెందుకు పడలేదు? ఇది ఖచ్చితంగా తెలుగుదేశం చంద్రబాబు చేసినటువంటి అకృత్యమని, ప్రయత్నమని నేను సిన్సియర్గా ఆరోపణ చేస్తున్నా. దీనికి రుజువులు ఏంటండి అంటే వస్తాయి, తొందరపడితే ఎలా? నాది ఆరోపణ మాత్రమే. ఆరోపణ చేశాను. ఆ ఆరోపణకు ఆధారాలు ఏమిటో రాబోయే కాలంలో బయటపడతాయి. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆయన చేష్టలు కానీ చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చెయ్యాలనేటువంటి తాపత్రయం, కుట్ర వారి కళ్ళల్లోనూ, వారి మాటల్లోనూ, వారి చేతల్లోనూ స్పష్టంగా చూడగలిగిన వాళ్ళకు కనిపిస్తుంది.
చంద్రబాబు మీద జగన్ మీద చంద్రబాబు రాయేస్తే జగన్కు సానుభూతి వస్తుంది, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు. ఆ లాజిక్ అది కనెక్ట్ కావట్లేదు కదా.
<laughs> అసలు మేము సింపతితో గెలవాల్సిన పరిస్థితి మాకుందని ఎవరిని అనుకుంటే అది పొరపాటు. మేము చాలా స్పష్టంగా చెప్పాం కదా, మేము 5 సంవత్సరాలు చేసిన చిత్తశుద్ధి పరిపాలనే మమ్మల్ని గెలిపిస్తుంది తప్ప సింపతి కోసం బరబర ఏడవాల్సిన అవసరం లేదు, సింపతి కోసం రాళ్ళు ఎంచుకోవాల్సిన అవసరం లేదు, సింపతి కోసం పూలు జల్లించుకోవాల్సిన అవసరం లేదు. అది ఉంది వాళ్ళకి. అందుకే చంద్రబాబు నాయుడు గారు బటబటబటమని నీళ్లు రాకోకుండా బావురుమని ఏడ్చినటువంటి సంఘటన మీరు టీవీలో చూశారుగా.
ఆ వయసులో ఆయన బావురుమని ఏడ్చాడు. ఒక్క విషయం చంద్ర, కంటెమ్మట ఒక్క నీరు వచ్చిందా? ఏడ్చాడు. ఆ విజువల్ చూస్తున్నారు కదా. సింపతి కోసం ప్రాకులాడేది ప్రజాబలం లేనివారు, ప్రజలకు సేవ చేయలేని వారు, చెయ్యని వారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తప్ప
కానీ నందిగామలో చంద్రబాబు మీద రాళ్ళు వేస్తే ఇదే ambati rambabu అవి రాళ్లే కాదు, రాళ్ళేస్తే మాత్రం ఏమైంది అని మాట్లాడారు మీరు.
నేను ఎక్కడ మాట్లాడలేదే.
ఒక నిమిషం, me Video ఉంది, తప్పే ఉంది రాళ్ళు వేస్తే అని కూడా మీరు మాట్లాడారు.
Sorry, wrong, it is wrong. చూపించండి. I'm very sorry. తప్పే ఉంది రాళ్ళే ఉందని మాట్లాడలేని చూడండి, అది మార్ఫింగ్ అయి ఉండాలి. అసలు నేను మాట్లాడండి చంద్రబాబు చూడండి, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు పడ్డాయనే దాని మీద.
మీ ఆడియో.